శ్రీ గురుభ్యో నమః. శివానందలహరిలోని ఇరవై నాలుగవ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. కదా వా కైలాసే కనకమణి సౌదే సహగణైః వసన్ శంభోరగ్రే స్ఫుటఘటితమూర్తాంజలిపుటా విభో సాంబస్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతॄణాం కల్పన్ క్షణమివ వినేస్యామి సుఖతః. ఈ శ్లోకంలో స్వామివారు మన చేత చక్కటి ధ్యానం చేయిస్తూ ఉన్నారు. కైలాసం వెళ్ళి స్వామివారి యొక్క పాదాల చెంత చేరి చక్కగా అంజలి ఘటించి శరణు వేడుతూ ఉన్నట్టుగా భావనతో చేయిస్తూ ఉన్నారు. అంటే యద్భావం తద్భవతి అన్న విషయాన్ని స్ఫురింపచేస్తూ ఉన్నారు. మనం చక్కగా భావనతో చేస్తూ ఉంటే అది బలపడి చక్కటి ఫలాలను మనకు అందిస్తుంది. సాధనలో భావన బలంగా ఉండాలి అని పెద్దలు మనకి సూచిస్తూ ఉంటారు. మనకు ఎలా భావన చేయాలో తెలియదు కనుక స్వామివారు ఈ శ్లోకాల ద్వారా గురువుగా ముందుండి మన చేత ఇలాంటి భావనతో కూడిన ధ్యానాన్ని చేయిస్తూ ఉన్నారు. కదా వా కైలాసే కనకమణి సౌదే, కైలాస పర్వతం అంటే వెండి కొండపైన కనకమణి సౌదే అంటే బంగారు మేడ, మణులు పొదగబడ్డది. సహగణై వహన్ తన యొక్క గణం చేత, ప్రమద గణముల చేత శంభోరక్రే శివుని ముందున్నవాడనై స్ఫుటఘటితమూర్తాంజలి పుటాహ చక్కగా అంజలి ఘటించి విభో సాంబస్వామిన్ పరమశివ పాహీతి నిగదన్, విభు సాంబ స్వామి పరమశివ అంటూ పలు విధాలుగా స్వామివారిని మన చేత స్తుతి చేయిస్తూ ఉన్నారు. పాహి రక్షించు అని పలుకుతూ ఉన్నాం. విధాతృణాం బ్రహ్మ యొక్క కల్పన్ కల్పములను క్షణమివ క్షణకాలము వలె సాగిపోవాలి. అంటే మనకి ఏదైనా సంతోషంగా ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు కాలం క్షణాల్లా ముందుకు సాగిపోతూ ఉంటాయి. అక్కడ నిమిషాలు గంటలు ఉండవు, క్షణాల్లా గడిచిపోతాయి. అదే కష్టం వచ్చినప్పుడైతే ఒక నిమిషం కూడా గంటలాగా యుగంలాగా అనిపిస్తుంది. కాలం ముందుకు సాగుతున్నట్టుగా అనిపించదు. అంటే నేను ఆనందంతో కాలం గడపాలి, నీ పాదాల చెంతన ఉండాలి అని తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ. కైలాస పర్వతమున మణుల చేత పొదగబడ్డ బంగారు మేడయందు ప్రమదగణములతో కూడి ఉన్న శివుడి యొక్క పాదాల చెంత అంజలు ఘటించి విభు సాంబ స్వామి పరశివ పాహి అని స్తుతిస్తూ నిన్ను స్తుతిస్తూ ఆ ఆనందంలో అనేక బ్రహ్మకల్పాలను నేను ఒక్క క్షణమాత్రంగా ఎప్పుడు గడుపుతానో కదా చెప్పు స్వామి అంటూ ఈ శ్లోకంలో మన చేత కైలాసంలో స్వామివారి చెంతన మనం ఉన్నట్టుగా మన చేత సాలోక్య సామీప్య అనే ముక్తులను ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఇరవై ఐదవ శ్లోకం. స్తవై బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమీనాం గణానాం కేళిభిః మదకలమమహోక్షస్య కకుదీ స్థితం నీలగ్రీవం త్రినయనముమాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృతమృగం కంఠపరసుం. ఈ శ్లోకంలో కూడా స్వామివారి మన చేత చక్కటి ధ్యానం చేయిస్తున్నారు. బ్రహ్మాదీనాం బ్రహ్మ మొదలైన దేవతల చేత జయ జయ వచోభిర్ నియమీనాం జయ జయ ధ్వనులు పలుకుతూ ఉన్నారు, స్తోత్రాలు చేస్తూ ఉన్నారు. బ్రహ్మర్షులు స్వామివారిని కీర్తిస్తూ ఉన్నారు జయ జయ ధ్వనులతో. గణానాం కేళిభిహి ప్రమదగణములు ప్రదర్శిస్తూ ఉన్న క్రీడలతో. మదకలమ మహోక్షస్య కకుది మద కల అవ్యక్త మధురమైన, మహత్ ఉక్షస్య కకుది అంటే పురమందు గొప్పమైన నందీశ్వరుని యొక్క అని, స్థితం అంటే ఉన్నటువంటి, నీలగ్రీవం నల్లని కంఠం కలవాడు. ఈ నల్లని కంఠం లోకరక్షణను తెలియజేస్తుంది. స్వామివారు లోకాలను రక్షించాలని విషాన్ని భక్షించిన ఆ సంఘటనను మనకు స్ఫురింపచేసి దయామయుడైన కారుణ్యామృతవర్షుడైన స్వామిని మనకు గుర్తు చేస్తుంది. త్రినయనం కాలస్వరూపుడు, పగలు రాత్రి సంధ్యలను ఏర్పాటు చేసి కాలాన్ని నడుపుతూ ఉన్న స్వామివారిని స్ఫురింపచేస్తుంది త్రినయనం అన్న ఈ పదం. ఉమాశ్లిష్ట వపుషం ప్రేమమూర్తి, ఉమాదేవితో సహా అంటే శివ శక్తియుతుడై, శివుడు ఇక్కడ శక్తియుతుడై మనకు దర్శనమిస్తూ ఉన్నారు. కరధృత మృగం చేతి యందు మృగాన్ని ధరించినవాడు. ఇక్కడ స్వామివారి యొక్క దయకు చిహ్నం చేతిలో ఉన్న ఆ మృగం. కంఠపరసుం తునక అయిన గండ్రగొడ్డలి. త్వాం నిన్ను, అహం నేను, కదా ఎప్పుడు పశ్యేయం చూస్తానో అంటూ ఉన్నారు. అంటూ బ్రహ్మాది దేవతల చేత స్తుతింపబడుతూ ఉన్న, ఋషుల చేత జయ జయ శబ్దాలు వినుచూ ఉన్న, వృషభ వాహనమును ఎక్కినట్టి మూడు కన్నులు కలిగినట్టి స్వామివారిని, చేతి యందు లేడిని ధరించినటువంటి కండమైన గండ్రగొడ్డలిని కలిగినటువంటి పార్వతీదేవి చేత ఆలింగనము చేయబడినటువంటి ఆ స్వామివారిని నేనెప్పుడు చూస్తానో కదా అంటూ మన చేత ధ్యానం చేయిస్తున్నారు. శివ, బ్రహ్మ, ఇంద్రాది దేవతలు మొదలైన దేవతలందరూ బ్రహ్మర్షులు జయ జయధ్వనులతో స్తుతి చేస్తూ ఉండగా ప్రమదగణములు ప్రదర్శించే క్రీడలతో సేవింపబడుతూ ఉన్న వాడవు, హర్షముతో మధురంగా పలికే నంది యొక్క మూపురమును అధిష్ఠించిన వాడవు, నీలకంఠము కలవాడవు, మూడు కన్నులు కలవాడవు,
యందు పరశు మున్నగు ఆయుధములను ధరించిన వాడవు, ఉమాసహితుడవైన నిన్ను నేను ఎప్పుడు దర్శిస్తానో అంటూ ధ్యానం ద్వారా ఇప్పుడే మన చేత దర్శింపచేస్తూ ఉన్నారు శంకర్ల వారు. ఉమా సహాయం పరమేశ్వరం ప్రభుం త్రిలోచనం నీలకంఠం అని శృతి యొక్క వాక్యాన్ని మన చేత ఇక్కడ స్ఫురింపచేస్తున్నారు. భగవంతుని దివ్యమంగళ విగ్రహ వైభవాన్ని మన చేత ధ్యానం చేయిస్తున్నారు.